ప్రపంచానికి ఏమైంది? ఈ ప్రపంచం మునిగిపోతుందా? కలికాలం మొదలైపోయిందా? కలి ప్రభావం అతి తీవ్రంగా ఉందా? ఎస్, ఇప్పుడున్న పరిస్థితులను చూస్తుంటే ఖచ్చితంగా అదే అనిపిస్తుంది. ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా వరదలు రావటం, భూకంపాలు రావటం, అగ్నిపర్వతాలు కూలిపోవటం, అసలు ఎన్ని, ఒకటా రెండా? దుబాయ్ లాంటి ప్రాంతంలో వరదలు రావటం ఏంటి? వాయనాడు ఏ విధంగా తయారైంది? అసలు ఎన్నడూ లేని విధంగా ఖమ్మం జిల్లాలో వరదలేంటి? విజయవాడ మునిగిపోవటం ఏంటి? అసలు వర్షాల తీవ్రత ఈ రేంజ్లో ఉంది అంటే చలి తీవ్రత దానికి మించి. ఈ సంవత్సరం చలి అతి తీవ్రంగా ఉంటుందట, ఎన్నడూ లేని విధంగా ఉంటుందట. సరే, ఇవి వాతావరణ మార్పులు అనుకుందాం. భూకంపాలేంటి? భూకంపాలు కూడా కామన్ అని మీకు అనిపించవచ్చు, కానీ డక్కన్ పీఠభూమిగా పిలుచుకునే వరంగల్ జిల్లాలో కూడా భూమి కంపించటం ఏంటి? ఎస్, మీరు విన్నది నిజమే, వరంగల్లో భూమి కంపించింది, భూకంపం వచ్చింది. ప్రజలంతా భయభ్రాంతులకు గురై ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్ల మీదకి వచ్చేశారు. ఒక్క వరంగల్లోనే కాదు, వరంగల్ని స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే డక్కన్ పీఠభూమి అని చెప్తారు, ఈ ప్రాంతానికి అసలు ఎలాంటి ప్రమాదాలు లేవు అంటూ ఉంటారు కదా, కానీ అలాంటి ప్రాంతంలో కూడా భూమి కంపించింది అని అందుకే స్పెషల్గా చెప్తున్నా. ఒక్క వరంగల్ అనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు అనేక ప్రాంతాల్లో భూమి కంపించింది. కొన్ని చోట్ల స్వల్పంగా భూమి కంపించింది అని అంటున్నారు, ఇంకొన్ని చోట్ల భయభ్రాంతులకి గురైపోయి ప్రజలంతా బయటికి వచ్చేసిన పరిస్థితి. కేవలం ఒక వరంగల్ అనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో భూమి కంపించింది. ఇక ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భూమి కంపించింది. వరంగల్ నగరం సహా అన్ని ప్రాంతాల్లో భూ ప్రకంపనలు రావటంతో ప్రజలు భయాందోళనకి గురయ్యారు. ఏం జరుగుతుందో అర్థం కాక భయంతో గందరగోళానికి గురయ్యారు. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఇళ్ల నుంచి బయటకు వచ్చేశారు. వరంగల్ అనే కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోనూ 3 సెకండ్ల పాటు భూమి కంపించింది అని అక్కడి ప్రజలు చెబుతున్నారు. బుధవారం ఉదయం 7:27 ఒక్కసారిగా భూ ప్రకంపనలు రావటంతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఒక వరంగల్ అలాగే కొత్తగూడెం అనే కాదు, హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో బోరబండ, రహమత్ నగర్, కార్మిక నగర్, యూసఫ్ గూడలో కూడా కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది అని అక్కడ స్థానికులు చెబుతున్నారు. అలాగే సికింద్రాబాద్లోని బేగంపేట్, హిమాయత్ నగర్, రాజేంద్ర నగర్, హయత్ నగర్ ప్రాంతాల్లోనూ సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చినట్లు తెలుస్తోంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ స్వల్పంగా కనిపించిందని సమాచారం. అలాగే నల్గొండ పట్టణం, సూర్యాపేట జిల్లా ఆత్మకూర్ మండలం, అలాగే పాతర్లపాడు, నూతనకల్, హుజూర్ నగర్ ప్రాంతాల్లో సెకండ్ల పాటు భూమి కంపించింది. అలాగే మణుగూరు సబ్ డివిజన్ వ్యాప్తంగా కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. ఉదయం 7:28 భూ ప్రకంపనలు వచ్చాయని స్థానికులు చెబుతున్నారు. ఇక మహబూబాబాద్ జిల్లా గంగారంలో భూమి తీవ్రంగా కంపించింది. దీని దెబ్బకి కుర్చీలో కూర్చున్న వారు సైతం కింద పడిపోయారని స్థానికులు అంటున్నారు. ఇల్లందు పట్టణంతో పాటు మండలంలోని పలు గ్రామాలలో కూడా స్వల్పంగా భూమి కంపించింది. ఒక్కసారిగా ఇల్లు కదలటంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి పరుగులు తీశారు.
కరీంనగర్ విద్యానగర్లోనూ భూమి కంపించింది. నిలబడిన వారు సైతం ఒక్కసారిగా పక్క కొరిగారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని, అలాగే సుల్తానాబాద్, కరీంనగర్, హుజూరాబాద్లో సైతం భూ ప్రకంపనలు వచ్చాయి. ఇక ములుగు జిల్లా మేడారంలో భూకంప కేంద్రం ఉన్నట్టు సమాచారం. అయితే మేడారంలో సెప్టెంబర్ 4న 1,00,000 వృక్షాలు కూలిపోయాయి. అది కూడా ఎన్నడూ లేని విధంగా టొరెండో అంటారు. సరిగ్గా 4 నెలల తర్వాత ఇప్పుడు అదే ప్రాంతంలో భూకంపం వచ్చింది. మంచిర్యాల, కొమరంభీం జిల్లాల్లోనూ పలు ప్రాంతాల్లో అతి స్వల్పంగా, ఈ ప్రాంతంలో అయితే కొంచెం తక్కువగానే భూమి కంపించింది. ఇక కేవలం తెలంగాణ అనే కాదు, అటు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ప్రాంతాల్లో భూ ప్రకంపనలు వచ్చాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. దీంతో పాటు జగ్గయ్యపేట పరిసర గ్రామాల్లో సైతం భూమి కంపించింది. దీంతో ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి ప్రజలు ప్రాణ భయంతో బయటకి పరుగులు పెట్టారు. ఇక రాజమండ్రిలోనూ అతి స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయని అక్కడ ప్రజలు చెబుతున్నారు. పెనుగంచిప్రోలు, గంపలగూడెం, పాత తిరువూరులో ఉదయం 7:40 కొన్ని సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చాయని స్థానికులు అంటున్నారు. అలాగే విజయవాడకి సమీపంలో ఉన్న మైలవరం నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి. ఇక మైలవరంలో చూసినట్లయితే రెడ్డిగూడెం, నందిగామ, కంచికచెర్ల మండలాల్లో కూడా స్వల్పంగా భూమి కంపించిందని అక్కడ స్థానికులు చెబుతున్నారు. దీంతో పాటు అటు ఏలూరు జిల్లా నూజివీడులోనూ భూ ప్రకంపనలు వచ్చాయి. కొన్ని సెకండ్ల పాటు ఇళ్లు, భవనాలు కదిలినట్లు స్థానికులు చెబుతున్నారు. భయాందోళనతో రోడ్లపైకి పరుగులు పెట్టారని వాపోతున్నారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి, గోపాలపురం మండలాల్లో కూడా భూమి కంపించింది. రాజమండ్రి, తాడితోట, మోరంపూడి ప్రాంతాల్లో కూడా సెకండ్ల పాటు భూ ప్రకంపనలు వచ్చాయని స్థానికులు అంటున్నారు. అల్లూరు జిల్లా చింతూరు డివిజన్లో స్వల్పంగా ప్రకంపనలు వచ్చాయి. కూనవరం, విఆర్పురం, ఎటపాక మండలాల్లోనూ పలు గ్రామాల్లో సైతం స్వల్పంగా భూమి కంపించినట్టు తెలుస్తోంది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు, ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఉదయం 7 గంటల సమయంలో సెకండ్ల పాటు భూమి కంపించింది. ప్రకంపనల ధాటికి ఇళ్లలోని వస్తువులు సైతం కింద పడిపోయినట్లు అక్కడి స్థానికులు చెబుతున్నారు. సో మొత్తంగా చూసినట్లయితే 7:20 నుంచి దాదాపు 7:40 ప్రాంతంలో, అంటే ఒక 20 నిమిషాల పాటు అనేక ప్రాంతాల్లో భూమి కంపిస్తూ అలా వెళ్ళిన పరిస్థితి అయితే మనకు క్లియర్గా కనిపిస్తోంది. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం పూర్తిగా వస్తువులు కింద పడిపోవటం, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుగానే కింద పడిపోవటం, నిలుచున్న వాళ్ళు కూడా పక్కకు ఒరిగిపోవటం, ఇలాంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. దీంతో ప్రజలు భయాందోళనకి గురైపోయి పరుగులు పెట్టిన పరిస్థితి రోడ్లపైకి. సో చూస్తున్నట్లయితే అంటే ఎన్నడూ లేని విధంగా పరిస్థితులు అయితే చాలా మారిపోతున్నాయి. ఇదంతా కూడా మానవ తప్పిదాలే అంటారు సైంటిస్టులు. ఎందుకంటే మనం చేసే కొన్ని తప్పుల వల్లనే అటు భూమి కానీ ఆకాశం కానీ పూర్తిగా భగభగ మండిపోతుంది. అందుకే ఇలాంటి పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. వరదలు వచ్చినా కూడా మనం చేసిన తప్పులే, అది ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నా మనం చేసిన తప్పులే, చలి తీవ్రత ఎక్కువగా ఉన్నా మనం చేసిన తప్పులే. సో మనం ఏం తప్పులు చేస్తున్నాం ఏంటి అనే విషయాన్ని నేను మరొక వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. సో దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఇదైతే ప్రస్తుతానికి భూకంపం అయితే అంటే భూ ప్రకంపనలు అయితే ఆగిపోయాయి.
సో ఎక్కడి వాళ్ళు అక్కడే జాగ్రత్తగా ఉండొచ్చు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక మీ ప్రాంతంలో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొందా? అయితే అక్కడ ఏం జరిగింది? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.